సహోదరులారా, మీ ఎల్లరికూ త్రిత్వము తర్వాతి పదకొండవ ఆదివారపు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఉన్నాను. మీకోసం నిత్యము ప్రార్థిస్తున్నాను. ప్రార్థనా అవసరతలు ఏమన్నా ఉంటే తెలియపరచాలని కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. త్రిత్వము తర్వాతి పదకొండవ ఆదివారపు శుభములు వందనములు తెలియజేయచ్చు దినమునకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను చదువుగా విని ఉన్నాం. పత్రికా పాఠ్య భాగముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి వచనము నుండి పదో వచనం వరకు చదవగా విని ఉన్నాం. సువార్త పాఠ్య భాగము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు చదవగా విని ఉన్నాం. నేటి లేఖన భాగములలో నుండి మనం ఏర్పాటు చేసుకున్న అంశము నీతి స్వనీతి. మూల వచనము చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొనిన ఇతరులకు ఇతరులను తృణీకరించుచు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రియమైనటువంటి వారులరా, ఒక కథ విందాం. ఒక రాజుగారు ఒక సన్యాసికి బంగారు కత్తెర ఇవ్వబోతూ ఉంటే సన్యాసి అది నాకు వద్దు, నాకు ఒక సూది ఇవ్వమని అడిగాడట. రాజుగారు ఆశ్చర్యపోయి ఎందుకు సూది అడుగుచున్నావు అని అంటే సన్యాసి ఇలాగు జవాబిచ్చాడు. కత్తెర విడదీసే స్వభావము కలిగినది, సూది కలిపే స్వభావము గలది. కాబట్టి ఆ మాటకు రాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడి, ఈ రోజులలో మనుషులను కనిపేవారు లేరు, ఈ రోజుల్లో మనుషులను కలపాలి గాని విడదీయటము మంచిది కాదు అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కత్తెర వద్దు, సూది ముద్దు. మనము చేసే ప్రార్థన ఇతరులను కలపాలి గాని ఇతరులను తృణీకరించేదిగా ఉండకూడదు. కత్తెర స్వనీతి, సూది నీతి. ప్రియమైనటువంటి వారులరా, స్వనీతి అనేది దేవుని దృష్టిలో మురికి గుడ్డ లాంటిది. మానవుడు తన స్వనీతితో చేసేది ఏదైనాను అది దేవుని తృప్తిపరచలేదు. ఈ భూమి మీద గొప్పలు చెప్పుకునే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. మనుషుల యొద్ద, దేవుని యొద్ద గొప్పలు చెప్పుకునేవారంటే దేవునికి అయిష్టం.
మనం మన గురించి మనం చెప్పుకోవడం మంచిది కాదు. ఈ లోకములో ఉన్న పక్షులను మనం గమనిస్తే సముద్రపు నీటిలోని ఉప్పును తీసివేయగల గ్రంథులున్న సముద్రపు పక్షులు వాటిని చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు ఆల్బాట్రాస్, గల్స్, గానెట్లు మొదలైనటువంటివి ఉప్పును తీసివేసుకుంటూ ఉంటాయి. రెండవది విద్యుత్తును ఉత్పన్నము చేయగల చేపలు, పాము చేపలు. మూడవది మినుకు మినుకు వెలుతురును పుట్టించేది చేపలు, కీటకాలు. నాలుగవది శబ్ద తరంగాల విధానాన్ని ఉపయోగించు గబ్బిలాలు, డాల్ఫిన్స్. ఐదవది కాగితములాగా గూడును తయారు చేసే కందిరీగలు. ఆరవది అరలు గల భవంతిని నిర్మించగల పిచ్చుకలు, గిజిగాడు. వీటికి లేని గర్వం మనకెందుకండి? వీటికి లేని మిడిసిపాటు మనకెందుకు? అవి మనకంటే తక్కువైనను అవి ఎంతో జ్ఞానము కలిగి జీవిస్తున్నాయి. మనం ఎక్కువ జ్ఞానము కలవారమైనను స్వనీతికి పాల్పడి గర్వించి మనుషులను మనమే నిందించుకొనుచూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు తామే నీతిమంతులమని తలంచి ఇతరులను తృణీకరించు నిష్ట కలిగినటువంటి యూదులు దినమునకు ముమ్మారు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళుతూ ఉన్నారు. ఉదయం పది ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం మూడు గంటలకు వెళుతున్న వారిని గూర్చి ప్రభువు ఈ ఉపమానమును తెలియపరిచి ఉన్నాడు. మనము చదువుకున్న లేఖన భాగాల్లోకి వెళదాం. సువార్త పాఠ్య భాగము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు చదువుకున్నాం. ఇందులో ఉపాంశము స్వనీతి పరుని ప్రార్థన లేక పరిసయ్యుని ప్రార్థన. మూలవాక్యము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకున్నాం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యులను గమనిద్దాం. మొదటిగా ప్రత్యేకముగా ఉండువారు వీరు. పాలస్తీనాలో రెండవ దేవాలయ కాలంలో అనగా క్రీస్తు పూర్వము ఐదు వందల పదిహేను నుండి క్రీస్తు శకము డెబ్బైలో బాగా అభివృద్ధి చెందినటువంటి ఒక యోధా మత వర్గానికి చెందినటువంటి వారు. తొమ్మిదవ వచనంలో అంటూ ఉన్నాడు కదా, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. పరిసయ్యులు ఇతరులను తృణీకరించువారు. పరిసయ్యులు మతపరమైన వేషధారులు. ఆ పదకొండు పన్నెండు వచనాల్లో గమనించినట్లయితే వీరిని స్వనీతి పరులు అని అక్కడ చెప్పబడుతూ ఉన్నది. పునరుద్ధానము ఉన్నదని నమ్మేటటువంటి వారు, దూతలను రాబో న్యాయ తీర్పును నమ్మేవారు, ఆచారాలకు ప్రాముఖ్యతనిచ్చేవారు వీరు. ఇలాంటి వారిని ప్రభువు గద్దిస్తూ ఉన్నాడు. పరిసయ్యుని యొక్క ప్రార్థన, దీనికి మరొక పేరు యాంత్రిక ప్రార్థన, అజ్ఞాన సంబంధమైన ప్రార్థన, స్వనీతి ప్రార్థన. పదకొండవ వచనంలో చూస్తున్నాం కదా, పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉన్ననందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. పరిసయ్యుని ప్రార్థన నిలబడి చేస్తూ ఉన్నాడండి. నిలబడి ప్రార్థించాడు. తల ఎత్తుకొని గర్విస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రెండవది, ఇతరులను తృణీకరిస్తూ ప్రార్థించాడు. ఒకటి చోరులను, రెండవది అన్యాయస్తులను, మూడవది వ్యభిచారులను, నాలుగవది ఇతర మనుష్యుల వలెను, ఐదవది ఈ సుంకరి వలెనైనను వీరిలాగా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటూ ఉన్నాడు. హెచ్చించుకొని ప్రార్థించాడు. మూడవది పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఏమంటున్నాడు? ఒకటి, వారమునకు రెండు మార్లు ఉపవాసం ఉంటూ ఉన్నాను, నా సంపదలో పదివ వంతు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వార్లరా, ఇదా ప్రార్థన అంటే? దేవునికి సూచనలిస్తూ ప్రార్థించాడు, గర్వముతో ప్రార్థించాడు, స్వాతిశయముతో ప్రార్థించాడు, స్వనీతితో ప్రార్థించాడు, తనను తాను హెచ్చించుకుంటూ ప్రార్థించాడు. ఒకసారి మనము లేవి కాండము పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలోకి వెళితే, ఇది మీకు నిత్యమైన కట్టడ కట్టడ స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని మీరందరూ ఏడవ నెల పదివ నాడు ఏ పని అయినను చేయక మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఇశ్రాయేలుకు దేవుడు పెట్టినటువంటి నిత్యమైన కట్టడ ఏమిటి? దేవుని సన్నిధికి రావాలి, దుఃఖపడాలి. ముప్పై ఒకటో వచనంలో అక్కడే గమనిస్తే, అది మీకు మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఇది నిత్యమైన కట్టడ. విశ్రాంతి దినమును ఆచరించాలి. విశ్రాంతి దినాన మీరు దుఃఖపరుచుకొని దేవుని సన్నిధికి రావాలి. పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో వారమునకు రెండు మార్లు నేను ఉపవాసం ఉంటున్నాను అన్నాడు కదా. ఆ విషయంలో దేవాలయానికి రావాలి, ఉపవాసం ఉండాలనే విషయం ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో గమనిస్తే, ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమ భాగమును అవశ్యముగా వేరుపరచవలెను. తర్వాత నీ దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకున్నట్లు. ప్రేమైనటువంటి వారలారా, ఇక్కడ పరిసయ్యుడు ఆల్రెడీ అంటూ ఉన్నాడు కదా, నా సంపదలో పదివ వంతు చెల్లిస్తున్నాను అని. అందుకనే ప్రతి సంవత్సరము నీ విత్తనముల పంటలో నీవు దశమ భాగము దేవుని సన్నిధికి తీసుకురావాలి. వేరు చేయాలి అసలు ముందు పంటలో నుండి.
అది నీవు సంపాదించే ఏదైనా సరే. నీ దినములన్నిటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకున్నట్లు. నీ దినములలో నీవు దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి, విశ్రాంతి దినమును ఆచరించాలి, దుఃఖపడాలి, పశ్చాత్తాపపడాలి. స్వనీతిపరుడు సుంకరిని నిందిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇదే స్వనీతిపరుని ప్రార్థన. పరిసయ్యుని స్వనీతిపరుని ప్రార్థనకు ప్రతిఫలం ఏమిటో చూద్దాం. పరిసయ్యుడు ఎలా వచ్చాడో అలాగే తిరిగి వెళ్ళిపోయాడు. క్షమాపణ పొందకుండానే వెళ్ళిపోయాడు. ఆశీర్వాదములు పొందకుండానే వెళ్ళిపోయాడు. హెచ్చించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇదే స్వనీతి పరుని యొక్క ఫలితం, ఏమీ లేదండి. ఇక రెండవ వ్యక్తి చూద్దాం. సుంకరి ప్రార్థన, నీతిపరుని ప్రార్థన, దైవ కృపకై ఆర్తనాదముతో చేసిన ప్రార్థన. పదమూడవ వచనంలోనికి వెళదాం. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. సుంకరిని ప్రార్థనలో అంశాలను గమనిస్తే దూరంగా నిలబడ్డాడు. అంటే దేవాలయ గుమ్మానికి బయటే ఉన్నాడేమో. ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలలేదు. ఆకాశముందున్న ఆసీనుడు అని పాట పాడతాం కదా. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అంటాం. ఆయన ఆకాశములో ఉన్నాడు. ఆయనను చూడడానికి ధైర్యం చాలడం లేదు సుంకరికి. చేసిన పాపాలు ఒప్పుకుంటున్నాడు, రొమ్ము కొట్టుకొనుచు ప్రార్థించాడు. పాపినైనా నన్ను కరుణించమని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇది చాలా చిన్న ప్రార్థన అండి. పాపి హృదయాంతరములలో నుండి వచ్చిన ప్రార్థన, పరిశుద్ధిని హృదయాన్ని తెరిచినటువంటి ప్రార్థన సుంకరి ప్రార్థన. దైవ అంగీకారానికి, ఆనందానికి నిదర్శనమైన ప్రార్థన. పాపపు గుండెను బాదుకొనుచు పాపమును ఒప్పుకొనుచు చేసిన ప్రార్థన. మహిమా స్వరూపి నీ కృప నాకు కావాలని ప్రార్థిస్తున్న ప్రార్థన. తన గుండెలోని పాపమును తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇదండి సుంకరి యొక్క ప్రార్థన. సుంకరి ప్రార్థనకు ప్రతిఫలం గమనిద్దాం. నీతిమంతునిగా తీర్పు పొంది వెళ్ళిపోయాడు, ఆశీర్వాదము పొంది వెళ్ళాడు, విశ్వాసము పొంది వెళ్ళాడు, విమోచన పొందుకుని వెళ్ళాడు, రక్షణ పొందుకుని వెళ్ళాడు, హృదయములో పాప పశ్చాత్తాపము పొందుకున్నాడు. విశ్వాసముతో కూడిన ప్రార్థన ఉన్నప్పుడే పాపాలను సంపూర్ణంగా క్షమాపణ, ప్రార్థనకు ప్రతిఫలము కలుగుతుంది. ఇవన్నీ పొందుకున్నాడండి సుంకరి. ప్రియమైనటువంటి వారులారా, అందుకే ప్రభువు ఈ ఉపమానమును తెలియజేస్తున్న సందర్భము.
స్వనీతిపరుడు నీతిపరుడు. మరి నీ యొక్క క్రియలు ఎలా ఉన్నాయో, నీవు స్వనీతిపరుడవా నీతిపరుడవా, నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. పత్రికా పాఠ్య భాగంలోకి వెళదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి నుండి పది వచనాలు గమనించినట్లుగైతే ఇక్కడ పౌలు యొక్క నీతి ప్రార్థనను మనం చూస్తూ ఉన్నాం. మూల వచనం చదువుకున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆది క్రైస్తవ సంఘము క్రీస్తు త్వరలో తిరిగి రానై ఉన్నాడని ఎదురు చూస్తూ ఉన్నారు. పదమూడవ అధ్యాయము గొప్ప విశేషమైన సంఘటనలు ఉన్నాయి. అంతకంటే ఈ పదిహేనవ అధ్యాయము మహా గొప్ప చారిత్రకమైన విషయాలతో కూడినది. క్రైస్తవ పునరుద్ధానమునకు గుర్తులు తెలియజేస్తున్నాడు. పునరుద్ధాన వాస్తవికలు కూడా అంటాం వాటిని. అవి ఇక్కడ నాలుగు కనపడుతూ ఉన్నాయి మనకు, చూద్దాం. పొందుకొనిన సువార్త ఇతరులకు అందించుట సంఘం యొక్క బాధ్యత, మొదటి రెండు వచనాల్లోనేనండి. రెండవది, సువార్త క్రైస్తవులను పడిపోకుండా నిలబెడుతూ ఉన్నది. మూడవది, సువార్త శోధనలలో రక్షిస్తుంది, సువార్త విశ్వాసములో బలపరుస్తుంది. నాలుగో విషయం, లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయం పదో వచనాన్ని గమనిస్తే మనకు కొన్ని విషయాలు అక్కడ తెలుస్తూ ఉన్నాయి. చదువుకున్న కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో గమనిస్తే ఆయన కేఫాను తరువాత పన్నెండుగురికి కనబడెను. ఆరో వచనంలో పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. ఇది ప్రత్యక్షతలలో తొమ్మిదవ ప్రత్యక్షత. అదేనండి, నలభై దినాలు ఉపవాసం ఉండి లెంటి దినాలను ఆచరించిన తర్వాత పునరుద్ధానుడై ప్రభువు లేచాడని చెప్పి పునరుద్ధాన శక్తితో ఆ వాస్తవికలతో ఆత్మీయముగా బలపడుతున్నటువంటి మనకు ప్రభువు నలభై దినాలు పునరుద్ధానుడైన తర్వాత భూలోకములో సంచరించి పదకొండు సార్లు ప్రత్యక్షత కనిపించింది. ఆ ప్రత్యక్షత శిష్యులను బలపరచడానికి, క్రైస్తవ విశ్వాసులను బలపరచడానికి, ఏ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కుటుంబీకులను బలపరచడానికి ఈ ప్రత్యక్షతలు. అయితే ఇది మన పత్రికా పాఠ్య భాగంలోని సందర్భము తొమ్మిదవ ప్రత్యక్షత. ఏడవ వచనాన్ని గమనిస్తే తరువాత ఆయన యాకోబును అపోస్తులందరికీ కనబడ్డాడట. మనం మొదట గమనించాం కదా, కేఫా. కేఫా అంటే పేతురేనండి, రాయి. పేతురునకు దర్శనమిచ్చాడు. ఎందుకంటే బొంకిన వానికి మొదట ఆ అబద్ధము పలికినటువంటి వ్యక్తి ఆ అబద్ధములో నుండి బయటికి రావాలి. తర్వాత పన్నెండు మంది శిష్యులకు వారు చెల్లా చెదిరైపోతారేమో, దేవుడు అందించినటువంటి సువార్త సర్వలోకానికి అందించాలని అపోస్తులుగా శిష్యులుగా అనేక మందిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆ శిష్యులు ఐకమత్యముతో ధైర్యముగా సువార్త ప్రకటించడానికి ఈ ప్రత్యేక ప్రత్యక్షత ఉపయోగపడుతూ ఉన్నదని. మూడవదిగా ఐదు వందల మందికి విశ్వాసుల్లో కూడా మరి కొందరు భయపడుతూ ఉన్నారు, చెదిరిపోతారేమోనని వారిని కూడా స్థిరపరచడానికి ఐదు వందల మందికి ప్రత్యక్షమయ్యాడు. నాలుగవది యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. యాకోబు తన సహోదరుడు, తన కుటుంబీకుడు, తన కుటుంబీకులు కూడా నమ్మలేదండి. అందుకని వారిని కూడా పునరుద్ధాన శక్తి ద్వారా స్థిరపరచాలని. ఇక ఎనిమిదవ వచనాన్ని గమనిస్తే, అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. ఎనిమిదవ వచనంలో చెప్తున్న మాట ఐదవ పాయింట్, పౌలు నాకు కనబడ్డాడట. దేవుని సంఘాన్ని హింసించి నేను ఇప్పుడు సువార్త అందించాను, నేను అపోస్తులుడను అనిపించుకోను, నేను అపోస్తులుడు అనిపించుకునడానికి అర్హత నాకు లేదు అని దుఃఖిస్తూ ఉన్నటువంటి పౌలును కూడా ఈ ప్రత్యక్షత ద్వారా, పునరుద్ధాన శక్తి ద్వారా తనను కూడా నిత్య జీవానికి, పరలోకానికి చేర్చడానికి నేను మీకోసం ప్రయాసపడుతూ ఉన్నాను, ఈ పునరుద్ధాన శక్తి మిమ్మల్ని నిత్య జీవానికి నడిపిస్తుంది అని తనను కూడా బలపరిచినటువంటి సందర్భం. ఏది ఏమైనా నేను ప్రకటించు సువార్తను నమ్మి విశ్వాసములో బలపడండి అని పౌలు భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులరా, నేటి అంశము నీతి స్వనీతి. స్వనీతిపరుడు పరిసయ్యుడు, నీతిపరుడు సుంకరి. అలాగే పత్రికా పాఠ్య భాగంలో పౌలు భక్తుడు కూడా నీతిపరుడుగా ఉన్నాడు. మరి ఈ దిన వర్తమానము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు స్వనీతిపరుడుగా గర్వముతో ఉన్న ఈవులను బట్టి, జ్ఞానాన్ని బట్టి, అందాన్ని బట్టి అతిశయపడుతూ ఉన్నావా? లేక సుంకరి వలె నిన్ను నీవు తగ్గించుకొని నీతియుక్తముగా జీవిస్తూ పశ్చాత్తాపపడుతూ రొమ్ము కొట్టుకుంటూ దేవుని సన్నిధిలో తగ్గించుకుంటున్నావా? నిన్ను నీవే పరిశీలన చేసుకో. ఈ వాక్యము ద్వారా దేవుడు మిమ్మను నీతిమంతులుగా బలపరిచి నిత్య జీవానికి నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, ఈ వర్తమానము వింటున్న మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వీక్షిస్తున్నారు, ఆత్మీయముగా మీరు బలపడుతున్నారని ఆశిస్తూ ఉన్నాను. అయితే నన్ను ప్రోత్సహించటానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా ఆత్మీయముగా బలపడాలని నా ఆశ. ఆ రీతిగా దేవుడు బలపరచునుగాక. ఆమేన్.